ఏంటి శారీలో వచ్చి అంటానని ఎక్స్పెక్ట్ చేసిరు కదా?
ఈ సాంగ్ రీల్ షూట్ చేస్తుంటేనే నా మొబైల్ కింద పడి ఇదిగో మొబైల్ గ్లాస్ బ్రేక్ అయ్యింది.
కాదు.
అది చేపిద్దామని ఇక్కడికి వచ్చా. ఇక్కడ iPhone back glass just triple nine rupees కే.
పోతే కొత్త ఫోన్ ఆడు రెడీగా ఉంది, తీసుకుని పడుకుంటా.
వచ్చిద్దని చెప్తా వాళ్ళకి.
Dead condition, battery problem, motherboard ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే జస్ట్ వన్ అవర్ లేదా టూ అవర్స్ లో రిపేర్ చేసి ఇచ్చే ఒకే ఒక షాప్. ప్రాబ్లం అయినా సరే just one or two hours లోనే రిపేర్ చేసి ఇస్తారు. మీ దగ్గర ఏ మొబైల్ ఉన్నా సరే వాటికి touch problem, restart problem, display lines, dead condition, battery problem, motherboard ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే జస్ట్ వన్ అవర్ లేదా టూ అవర్స్ లో రిపేర్ చేసి ఇచ్చే ఒకే ఒక షాప్.
ఎక్కడ ఎక్కడ అందరూ కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు. ఎక్కడో కాదండి, మన కందుకూరు పోస్ట్ ఆఫీస్ సెంటర్ VPG jewellery ఎదురు శరణ్య మొబైల్ షాప్. అక్కడికి వచ్చి సతీష్ వాళ్ళ షాపు అంటే ఎవరైనా చెప్తారు. రాండి, మొబైల్ రిపేర్ చేయించుకోండి.